డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం జనాభా విధానం గురించి తెలుసుకుందాం. ఒక జాతి జీవుల సంఖ్యను జనాభా అంటారు. దేశమంటే మట్టి కాదో, దేశమంటే మనుషులు అని గురజాడ అప్పారావు గారు చెప్పడం జరిగింది. విద్య, ఆరోగ్యం, సాంకేతిక పరిజ్ఞానం కలిగిన మానవుల్ని మనం మానవ వనరులు అంటాము. ఇక విద్య, ఆరోగ్యం, సాంకేతిక పరిజ్ఞానం చేసే వ్యయాన్ని మానవ మూలధనం అంటాము. భూమిపై పుట్టే ప్రతి బిడ్డ ఆర్థిక నరకాన్ని పెంపొందించిన వాడవుతాడని మార్షల్ పేర్కొనగా, భూమిపై పుట్టే ప్రతి బిడ్డ అభివృద్ధి కారకుడవుతాడని ఎడ్విన్ కానన్ పేర్కొనడం జరిగింది. కుటుంబంలో ప్రతి జననం ఒక శుభగడియ, కానీ ఈ జననాలు అధికమైతే కుటుంబం, దేశం భరించలేవు అని మాలిని బాలసింగం పేర్కొనడం జరిగింది. ఇక భారతదేశంలో 1872 సంవత్సరంలో జనాభా లెక్కల సేకరణ ప్రారంభమైంది. 1981లో రిప్పన్ కాలం నుండి పూర్తి స్థాయిలో జనగణన ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. భారతదేశంలో జనాభా క్రమంగా పెరుగుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. 1911వ సంవత్సరంలో 25.2 కోట్లు ఉండగా 1951 నాటికి 36.1 కోట్లకు, 2000 సంవత్సరం నాటికి 2001 నాటికి 102.8 కోట్లకు, 2011 నాటికి 121 కోట్లకు భారత జనాభా పెరిగింది. ఇలా భారత జనాభా పెరుగుతూ ఉన్న క్రమంలో 1951లో స్వాతంత్రం అనంతరం జనాభా పెరుగుదలకు సంబంధించిన కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరాన్ని అప్పటి పాలకులు గుర్తించారు. ప్రధానంగా స్వాతంత్రానికి పూర్వమే జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ లాంటి వారు జనాభా పెరుగుదలను గురించి కొంత ఆలోచన చేయటం జరిగింది. స్వాతంత్రానంతరం కుటుంబ నియంత్రణ కార్యక్రమాన్ని అధికారికంగా 1952వ సంవత్సరంలో అమలు చేశారు. 1950వ దశకంలో కొన్ని ప్రాంతాలకు పరిమితమైన ఈ జనాభా విధానాన్ని క్లినికల్ అప్రోచ్ అంటాము. దీన్ని 1960వ దశకంలో మరికొన్ని ప్రాంతాలకు విస్తరించారు. దీన్నే క్లినిక్ ఎక్స్టెన్షన్ అప్రోచ్ అని పిలుస్తాము. ప్రజలు స్వచ్ఛందంగా కుటుంబ నియంత్రణ పాటించేందుకు దుకాణాల ద్వారా గర్భనిరోధక సాధనాల పంపిణీని ప్రారంభించడం జరిగింది. దీన్ని క్యాఫటేరియా అప్రోచ్ అని పిలుస్తాము. ఒకటో ప్రణాళికలో కుటుంబ నియంత్రణకు 65 లక్షలు కేటాయించారు. రెండవ ప్రణాళికలో 55 కోట్లు కేటాయించారు. మూడవ ప్రణాళికలో 25 కోట్లు కేటాయించారు. అయినప్పటికీ జనాభా పెరుగుదల నియంత్రణలో రాకపోవడంతో 1966వ సంవత్సరంలో పూర్తి స్థాయిలో కుటుంబ నియంత్రణ శాఖను ఏర్పాటు చేశారు. 1971 సంవత్సరంలో గర్భస్రావాలను చట్టబద్ధం చేయడం జరిగింది. 1976 సంవత్సరంలో నిర్బంధ కుటుంబ నియంత్రణ నాసాబందీ పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగింది. ఇక తర్వాత 1976 సంవత్సరంలో జాతీయ జనాభా విధానాన్ని మొదటిసారిగా ప్రకటించారు. దీంట్లో స్త్రీల వివాహ వయస్సును 15 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలకు పెంచారు. పురుషుల వివాహ వయస్సును 18 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలకు పెంచారు. అయితే ఇది అనేక విమర్శలకు గురైంది. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఇక 1980వ సంవత్సరంలో కుటుంబ నియంత్రణ శాఖను కుటుంబ సంక్షేమ శాఖగా పేరు మార్చారు. 1993 సంవత్సరంలో ఇద్దరికంటే ఎక్కువ సంతానం కలవారు కేంద్ర రాష్ట్ర చట్టసభలలో పోటీ చేసే అవకాశం ఇవ్వరాదని కరుణాకరన్ కమిటీ సిఫారసు చేసింది. అయితే ఇది కేంద్ర రాష్ట్ర చట్టసభలకు వర్తింపజేయలేకపోయారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం దీన్ని ప్రవేశపెట్టడం లేదా దీన్ని అమలు చేయడం జరిగింది. 8వ ప్రణాళికలో జనాభా నియంత్రణ ఒక ముఖ్యమైన లక్ష్యంగా తీసుకున్నారు. ఇందులో భాగంగా వికేంద్రీకృత కుటుంబ నియంత్రణ కార్యక్రమాన్ని అమలు చేయడం జరిగింది. ఇక తర్వాత ఎంఎస్ స్వామినాథన్ ఆలోచన ప్రకారం 2000 సంవత్సరంలో నూతన జనాభా విధానాన్ని ప్రకటించడం జరిగింది. దీంట్లో ప్రధానంగా రెండు ప్రధానమైన లక్ష్యాలు, అవి కొన్ని స్వల్పకాలిక లక్ష్యాలు కాగా మరికొన్ని దీర్ఘకాలిక లక్ష్యాలు. ప్రజల అవసరాలకు అనుగుణంగా కుటుంబ నియంత్రణ సాధనాలను అందించటం, ఆరోగ్య అవస్థాపన సదుపాయాలను పెంచటం. ఆరోగ్య అవస్థాపన సదుపాయాల్లో ముఖ్యంగా ఆరోగ్య ఉపకేంద్రాలు, సబ్ సెంటర్స్ని ఏర్పాటు చేయటం. ప్రధానంగా పెద్ద గ్రామాల్లో అయితే ఒకటి, లేదా చిన్న గ్రామాలకైతే 2-3 గ్రామాలకు ఒక ఆరోగ్య ఉపకేంద్రాన్ని ఏర్పాటు చేయటం. అందులో ఏఎన్ఎంను నియమించి, అంటే నర్సులు లాంటి వారిని నియమించి, ఏఎన్ఎంలు నియమించి వారి ద్వారా ప్రజలకు అవసరమైనటువంటి ఆరోగ్య సేవలను అందించటం. ఇక కొన్ని గ్రామాలకు లేదా ఒక పెద్ద మండల కేంద్రం లాంటి పెద్ద నగరాలలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ను ఏర్పాటు చేయటం. తర్వాత కొన్ని మండలాలకు కలిపి ఒక సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని, సిహెచ్సిని ఏర్పాటు చేయటం, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లను. ఈ తర్వాత జిల్లా స్థాయిలో జిల్లా ఆసుపత్రులను ఏర్పాటు చేయటం, బోధనా కళాశాలల ద్వారా అంటే మెడికల్ కాలేజెస్ ద్వారా వైద్య సేవలను, ఆరోగ్య సేవలను అందించటం. తర్వాత ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో, సామాజిక ఆరోగ్య కేంద్రాల్లో, జిల్లా ఆసుపత్రులలో పడకల సామర్థ్యాన్ని పెంచటము, ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మహిళా డాక్టర్ను నియమించటము, ఇవి స్వల్పకాలిక లక్ష్యాలు. ఇక దీర్ఘకాలిక లక్ష్యాలను పరిశీలించినట్లయితే మాతృమరణాల రేటును 1,00,000కు 100కు తగ్గించటం. ఇది 2000 సంవత్సరంలో 301గా ఉంది, దాన్ని 100కు తగ్గించటం. శిశు మరణాల రేటును 63 నుంచి 100కు తగ్గించటం. ప్రసూతి మరణాల రేటును 2.6 నుండి 2.1, ప్రసూతి రేటును 2.6 నుండి 2.1 తగ్గించడం, ఆసుపత్రుల్లో జరిగే ప్రసవాల రేటును 80% పెంచడం, 2000 సంవత్సరంలో ఇది 42%గా ఉంది, పెంచడము, జననాల రేటును 21 తగ్గించడము, స్త్రీ పురుష నిష్పత్తిని పెంచడము, పౌష్టికాహార లభ్యతను పెంపొందించడము, బాలికలు మహిళల్లో రక్తహీనతను తగ్గించడము, వివాహ వయస్సును పెంచుటకు ప్రోత్సాహాన్ని అందించడము, అంటువ్యాధుల నిర్మూలనకు కొంత చర్యలు చేపట్టడము. ఇవి నూతన జాతీయ జనాభా విధానం 2000 సంవత్సరంలో తీసుకున్నటువంటి జాతీయ విధానంలో ప్రధానమైన లక్ష్యాలు. అయితే ఈ లక్ష్యాలను సాధించడంలో నూతన జాతీయ జనాభా విధానం కొంత మెరుగైన ఫలితాలను కనబరిచినప్పటికీ పూర్తి స్థాయిలో ఇది విజయవంతం కాలేకపోయింది. అయితే జనాభా విషయంలో కొంత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల శ్రద్ధ పెరగటం, ఆసుపత్రుల సామర్థ్యం పెరగటం, ప్రైవేటు ఆసుపత్రుల సామర్థ్యం కూడా పెరగటంతో కొంతవరకు జనాభా పెరుగుదల తగ్గుముఖం పట్టింది. ఇంకా పేదరికం ఎక్కువ స్థాయిలో ఉండటంతో జనాభా అనుకున్న స్థాయిలో జనాభా పెరుగుదల తగ్గుముఖం పట్టలేదు. ఇవి జనాభా విధానానికి సంబంధించిన వివరణ. Thank you. Wish you.